నమస్తే, welcome to Raj News. September ఒకటి అంటే ఏపీ సీఎం చంద్రబాబుకు మరపురాని రోజు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన సెప్టెంబర్ ఒకటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలిసారిగా ముఖ్యమంత్రి అయ్యారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నాడు సీఎం పీఠాన్ని అధిరోహించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా రికార్డు సాధించారు. సంపూర్ణ మెజారిటీ సాధించి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి రాష్ట్రానికి సీఎం అయ్యారు. రెండు వేల నాలుగు వరకు తొమ్మిదేళ్ల పాటు ఉమ్మడి ఏపీకి ముఖ్యమంత్రిగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో సైతం గెలిచారు. అప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రానికి వరుసగా తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఏలిన వారు లేరు. ఆ ఘనతను అధిగమించారు చంద్రబాబు. అందుకే చంద్రబాబు సెప్టెంబర్ ఒకటి మరుపురాని రోజుగా గుర్తుంచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన చంద్రబాబు గెలుపును మూటగట్టుకున్నారు. మంత్రి పదవిని సైతం దక్కించుకున్నారు. మంత్రిగా ఉండగానే ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరితో చంద్రబాబుకు వివాహం జరిగింది. తన మామ టీడీపీని ఏర్పాటు చేసిన చంద్రబాబు మాత్రం ఆ పార్టీలో చేరలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ అభ్యర్థిగానే చంద్రబాబు పోటీ చేశారు. కానీ టీడీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. ఆ ఎన్నికల అనంతరం చంద్రబాబు తెలుగుదేశం పార్టీలో చేరారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో పోటీ చేయలేదు.
బాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో మాత్రం పోటీ చేసి గెలిచారు. కానీ పార్టీ అధికారంలోకి రాలేదు. నవ్యాంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు ఈ ఎన్నికల్లో గెలిచి మరోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. అయితే ఇంతటి రాణింపుకు కారణం సెప్టెంబర్ ఒకటి సెంటిమెంట్ అని చంద్రబాబు బలంగా నమ్ముతారు. అందుకే పార్టీ శ్రేణులు సైతం సంబరాలు చేసుకునేందుకు సిద్ధపడుతున్నాయి. కానీ ఇంతింతై వటుడింతై అన్నట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్కు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా, విపక్ష నేతగా రికార్డు సృష్టించారు చంద్రబాబు. ఆయన తొలిసారిగా సీఎం బాధ్యతలు చేపట్టి రేపటికి ముప్పై ఏళ్లు గడుస్తున్న తరుణంలో సంబరాలు చేసుకునేందుకు టీడీపీ సిద్ధపడింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ అందిస్తారు.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా తొలిసారి ఇదే రోజు ప్రమాణ స్వీకారం చేశారు, సెప్టెంబర్ ఒకటిన పంతొమ్మిది వందల తొంభై ఐదులో. అయితే చంద్రబాబు మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు రాజకీయ పరిస్థితులు కొంత చిన్నాభిన్నంగా ఉన్నాయి టీడీపీ పార్టీలోనే చెప్పుకోవాలి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీఆర్ని దించేయడం కావచ్చు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా అప్పట్లో కొంత చర్చనీయాంశమయ్యాయి. అయితే ఆ తర్వాత ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక విభజిత ఆంధ్రప్రదేశ్లో అంటే తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినప్పుడే IT రంగంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారని చెప్పుకోవాలి. హైదరాబాద్ నగర అభివృద్ధి విషయంలో ఇప్పుడు కూడా చంద్రబాబు పేరునే ప్రస్తావిస్తూ ఉంటామంటే ఆయన హైదరాబాద్ నగర అభివృద్ధిలో ఎంతటి కీలక భూమిక పోషించారో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే హైటెక్ సిటీ కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, ఇవన్నీ నిర్మించడంలో చంద్రబాబు చాలా కీలకమైన పాత్ర పోషించారు. అంతకు ముందే వేరే ముఖ్యమంత్రి దానికి శంకుస్థాపన చేసినప్పటికీ ఆ మొత్తం అభివృద్ధి చెందడంలో చంద్రబాబే కీలకంగా వ్యవహరించారు. అయితే ఆ తర్వాత ఆయన రెండవ పర్యాయం, మూడవ పర్యాయం ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగులో ఏదైతే రాజశేఖర రెడ్డి పాదయాత్ర ద్వారా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి వరకు కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయ్యారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యమంత్రిగా ఎంతటి సుదీర్ఘ అనుభవం ఉందో ప్రతిపక్ష నేతగా కూడా చంద్రబాబుకు అంతటి సుదీర్ఘ అనుభవం ఉందని చెప్పుకోవాలి. మోస్ట్ డిసిప్లైన్డ్ లీడర్గా కూడా చాలా మంది భావిస్తూ ఉంటారు. చాలా మంది రాజకీయాల్లోకి రావడానికి కూడా చంద్రబాబును ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఉంటారు. సో అటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుతో దాదాపు ఇరవై తొమ్మిదేళ్లు పూర్తయిపోయి ముప్పై సంవత్సరాల్లోకి అడుగుపెట్టారు. దీంతో కొంతమంది టీడీపీ నేతలు ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే కొన్ని చోట్ల సంబరాలు కూడా చేసుకుంటున్నారు. చంద్రబాబు కూడా స్వయంగా కొంతమంది రాజకీయ నాయకులు ఫోన్ చేసి విష్ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ముప్పై ఏళ్ళలోకి అడుగుపెట్టి ఆయన మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యి ఆ ప్రమాణ స్వీకారం చేసినందుకు ఆ దాదాపు నూట యాభై ఒక్క సీట్లతోటి భారీ మెజార్టీతోటి వైసీపీ గెలవడం కూడా జరిగింది. దీంతో చంద్రబాబు ప్రతిపక్షానికి పరిమితం అవ్వాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. అయితే ఇదే ఆ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీలో తనకి తన కుటుంబానికి జరిగినటువంటి అవమాన నేపథ్యంలో అక్కడ శపథం చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతాను, లేకపోతే అసెంబ్లీలో అడుగు పెట్టనంటూ చంద్రబాబు బయటకు రావడం, ఆ తర్వాత అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకోవడం, చంద్రబాబును అరెస్ట్ చేయడం కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబుకు సపోర్ట్గా నిలవడం కావచ్చు, అటు బీజేపీ కూడా ఈ కూటమికే సపోర్ట్గా ఉండడం కావచ్చు, ఇవన్నీ కలిసి ఆ చంద్రబాబు మళ్ళీ ఐదవసారి ముఖ్యమంత్రిగా, అంటే మొత్తంగా ఐదవసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయడంలో కీలక పాత్ర పోషించిందని చెప్పుకోవాలి. మొత్తం అంశాలు కూడా ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు కూతురైనటువంటి భువనేశ్వరిని వివాహం చేసుకున్న తర్వాత ఆయన టీడీపీలో చేరడం జరిగింది. టీడీపీలో చేరిన తరువాత ఆయన మొట్టమొదటిసారిగా ఆ ఆర్థిక అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. కాబట్టి ఆ అనుభవం కూడా చంద్రబాబుకు ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే ఆ చంద్రబాబు ఏదైతే ఒకసారి తిరుపతి వెళ్తుండగా అలిపిరి దగ్గర ఒక బాంబ్ ఇన్సిడెంట్ జరిగిందో, అంటే ఆయన కారు కింద బాంబు పేలి ఆయన దాదాపుగా చనిపోయారు అనేటువంటి ఒక వార్త కూడా స్ప్రెడ్ అయింది. అంటే అంతవరకు చావు అంచుల వరకు కూడా వెళ్ళొచ్చారు. అయినప్పటికీ కూడా ఆయన మనోధైర్యంతో అప్పుడు కూడా నిలదొక్కుకొని మళ్ళీ తన రాజకీయాన్ని కొనసాగించారు. అంటే మొదటి నుంచి కూడా నేను అన్నట్లుగా డిసిప్లైన్డ్ లీడర్గా ఆయనకు ఒక మంచి పేరుందనే చెప్పుకోవాలి. మొత్తానికైతే ఐదవసారి కూడా ఇటీవల కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజు అయితే ఇరవై తొమ్మిదేళ్ల పూర్తి చేసుకొని ముఖ్యమంత్రిగా చాలామంది ఇప్పటికే విష్ చేస్తూ కూడా ఉన్నారు. మొత్తంగా చంద్రబాబు రాజకీయ జీవితాన్ని చూస్తే చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవాలి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు జాతీయ పరంగా కూడా చూసినా కానీ, అంటే జాతీయ రాజకీయాల్లో చూసినా కానీ చంద్రబాబును చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. చాలా అంటే విజన్ ఉన్న నాయకుడిగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అమరావతి విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర అంశాల్లో కావచ్చు, ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముందుకు వెళ్ళి ఆలోచించగలిగే నాయకుడిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. అదీ కాకుండా క్యాబినెట్లో పేపర్లెస్ క్యాబినెట్ అనే ఒక సరికొత్త విధానాన్ని కూడా ఆయన తీసుకొచ్చారు. కేవలం ట్యాబ్స్ కావచ్చు, లేకపోతే ఇతర డిజిటల్ పరికరాలతో మాత్రమే క్యాబినెట్ని నడిపించాలి, పేపర్లెస్గా నడిపించాలి, తద్వారా మనం కూడా ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసినట్లుగా ఉంటుందని చంద్రబాబు పదే పదే మంత్రివర్గానికి చెప్పడం, ఎమ్మెల్యేలకు చెప్పడం కూడా చేస్తూ ఉంటారు. అంటే ఎప్పటికప్పుడు అధునాతనాన్ని లేకపోతే ఏదైతే ఫ్యూచర్ని అందిపుచ్చుకోవడంలో చంద్రబాబు తనకు తానే సాటి, భారత రాజకీయ నాయకుల్లో ఆ విధంగా మరొకరు ఎవరు కూడా లేరు అనేంత పేరు కూడా తెచ్చుకున్నారు. మొత్తంగా అయితే ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో, అంటే అనేక ఏళ్ల రాజకీయ జీవితంలో ముప్పై ఏళ్ళుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, అనేక ఏళ్లుగా ప్రతిపక్ష నాయకుడిగా కూడా కొనసాగుతున్నారు.